జగిత్యాల జిల్లాలో ఒక ఆశ్చర్యకర ఘటన వెలుగు చూసింది. ఇద్దరు పిల్లల తండ్రి అయిన వ్యక్తి తన భార్యను వదిలేసి ట్రాన్స్ జెండర్‌తో సహజీవనం చేస్తున్నాడు. జగిత్యాల పట్టణానికి చెందిన బింగి రాజశేఖర్కు పెంబట్ల గ్రామానికి చెందిన లాస్యతో 2014లో వివాహమైంది. ఈ దంపతులకు ఇద్దరు కుమారులున్నారు. ఈ నేపథ్యంలో భార్య లాస్యను వదిలి దీపుతో సహజీవనం ప్రారంభించాడు. రూమ్కు తాళం వేసి తదనంతరం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు రాజశేఖర్, దీపులను స్టేషన్కు తరలించి విచారణ ప్రారంభించారు. కాగా స్థానికంగా ఈ విషయం చర్చనీయాంశంగా మారింది.
ఉండేది ఎక్కడ?
ఇదే ఇల్లు, ఇదే ఇల్లు సార్, ఉండేది ఇదే ఇల్లు.
ఇదే ఇంట్లో ఉంటుందా?
వీళ్ళ తరఫున కూడా ఎవరో వచ్చిర్రు, వేరే వాళ్ళు ఎవరో వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఆయన ఎవరో మనకు
3 నెలల నుంచి టార్చర్ పెడుతుంది సార్. మా బిడ్డ చెప్పలేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటా పోయిండు. నా ఫ్రెండ్సే నా ఫ్రెండ్సే అనుకుంటా పోయి వారం రోజులు ఉండు, 5 రోజులు ఉండు, రమ్మంటే అచ్చుడు లేదు.
మీ వాళ్ళు ఎవరెవరు? ఒకసారి మీ వాళ్ళందరూ, ఒకసారి మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. మీ వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఈ అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళందరూ ఒకసారి ఇటు రండి. ఓకేనా?
ఫోటోలే కదా వీడియో. సంవత్సరాలు అవుతుంది నా బిడ్డకు పెళ్లి చేసి. ఈయన పేరు, నా అల్లుని పేరు రాజశేఖర్. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఆయనకు, ఇద్దరు కొడుకులు నా బిడ్డకు. ఇప్పుడు ఆమెను పట్టుకొని వచ్చిండు, ట్రాన్స్ను పట్టుకొని వచ్చిండు.
ఎవరు? ఎవరు?
పెళ్లి చేసుకున్నా అంటుండు. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటిది? నా బిడ్డ మందు తాగింది సార్.
ఏం
వీళ్ళిద్దరు టార్చర్ పెడితే నా బిడ్డ మందు తాగింది.
ఏమంటుండు? పెళ్లి చేసుకున్నా అంటుండా?
పెళ్లి చేసుకున్నా నేను చూస్తానికి వచ్చిన అంటుండు. ట్రాన్సు
ఏమంటుండు? పెళ్లి చేసుకున్నారట్నా?
పెళ్లి చేసుకున్నా నేను ఉంచుకుంటా, ఈమె విడాకులు ఇస్తా అంటుండు సార్. రాత్రి నా బిడ్డ మందు తాగింది కదా, ఇప్పుడు నేను వచ్చిన అన్నాడు. వచ్చినోడు భార్య దగ్గరికి రావాలి కదా, భార్య దగ్గరికి రాలేడు. ఇంటికి వచ్చిండు. నేను చూసి ఇంట్లో ఉన్నారు కదా, తాళం వేసిన బయటకు వెళ్ళకుండా.